జై శ్రీమన్నారాయణ. శ్రీ మహావిష్ణువు యొక్క చేతిలో ఉండే అత్యంత శక్తివంతమైనటువంటి అస్త్రం సుదర్శన చక్రం. సుదర్శన చక్రం చాలా శక్తివంతమైనది. దీని వెనక ఒక అర్థం ఉంది. సుదర్శన అంటే మంచి దృష్టి, మంచి జ్ఞానం అని అర్థం. సుదర్శన చక్రానికి 108 అంచులు ఉంటాయి. ప్రతి ఒక్క అంచు ఒక దేవతా శక్తిని సూచిస్తుంది. ఈ చక్రం అగ్నిలా తిరిగి శత్రువులను, రాక్షసులను నాశనం చేస్తుంది. ఈ యొక్క చక్రం ధర్మాన్ని కాపాడేందుకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. శ్రీకృష్ణుడు శిశుపాలుని సంహరించడానికి ఇదే సుదర్శన చక్రాన్ని వదిలారు. ఈ యొక్క చక్రాన్ని మనము మనలో ఉండే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే ఒక శక్తిగా చూడాలని, ఇలాంటి మరిన్ని పురాణాలకు సంబంధించిన కథలు ఈ యొక్క ఛానల్లో చూడ్డానికి సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో నారాయణాయ.